కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం, లక్షల్లో జీతం, సాఫీగా సాగిపోతున్న జీవితం. కానీ అనివార్య కారణాలతో ఉద్యోగానికి రాజీనామా చేశాడు అతను. సొంతూరికి వచ్చి ఏం చేయాలని ఆలోచిస్తున్న తరుణంలో చదువు పూర్తయ్యాక కెరీర్ ఎంచుకునే క్రమంలో తాను ఎదుర్కొన్న ఇబ్బందులు గుర్తుకు వచ్చాయి. తనలాగా ఎవ్వరూ ఇబ్బంది పడొద్దనుకున్నాడు. ఐఈఎస్, గేట్ పరీక్షలు రాయాలనుకునే వారికి ఉచితంగా శిక్షణ ఇస్తూ స్థానిక యువతకు అండగా నిలుస్తున్నాడు. మరి వందలాది మంది నిరుద్యోగులకు దిక్సూచిగా మారిన చింతల రమేష్తో ప్రత్యేక ముఖాముఖి.
ఇంజనీరింగ్ పూర్తయ్యాక ఉన్నత చదువులు చదువుకునేందుకు విద్యార్థులకు కోచింగ్ ఏర్పాటు చేసి సేవలు అందిస్తున్న చింతల రమేష్ మనతో ఉన్నారు. అయితే ఆయన ఈ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేయడానికి కారణాలు ఏంటి, ఎలాంటి సలహాలు ఇస్తున్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రమేష్ గారు, మీరు ఈ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేయడానికి కారణాలు ఏంటి?
బీటెక్, ఎంటెక్ చదువుకునే టైంలో నేను ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. అలాంటి ప్రాబ్లమ్స్ ఈ ప్రజెంట్ చదువుతున్న బీటెక్ విద్యార్థిని విద్యార్థులు, అది కూడా రూరల్ స్టూడెంట్స్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులకి బీటెక్ తర్వాత ఏం చేయాలి, సో గొప్ప గొప్ప గవర్నమెంట్ జాబులు రావాలి అంటే ఐఐటిలో చదువుకోవాలంటే ఏం చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది. సో కొందరు చాలామంది ఏంటి అంటే ఫైనాన్షియల్ ఇబ్బందుల వల్లనే, కేవలం డబ్బులు లేకనే కోచింగ్ సెంటర్లకి ఫీజులు కట్టడం ఇబ్బంది అయ్యి మాత్రమే చదువులు ఆపేస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ఉండాలి, ఆపకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలి నేను అని ఆలోచించి ఈ GATE and I E S coaching centre పెట్టడం జరిగిందండి. ఇక్కడ ట్రిపుల్ IT Basara, Nuzvid, Idupulapaya, Srikakulam, Ongole. ఎందుకంటే ఇవి సెలెక్ట్ చేసుకున్నది ఎందుకంటే ఇక్కడ మనకి గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివిన విద్యార్థులకు ఈ కాలేజెస్లో ఫ్రీగా ఇంటర్మీడియట్ అండ్ ఇంజనీరింగ్ మన తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్ర ప్రభుత్వం ఇస్తుందండి. సో అందులో ఉన్న పిల్లలకైతే చాలా అడ్వాంటేజ్ అవుతుందని చెప్పేసి వాళ్ళకే ఒక మోటివేషనల్ క్లాస్ చెప్పాను. అలాగే యూట్యూబ్లో కూడా పెట్టాను, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి. సో అక్కడ నుంచి ఫస్ట్ టైం ట్వంటీ నైన్టీన్లో ఒక ఇద్దరు పిల్లలు మాత్రమే వచ్చారండి. అది కూడా నూజివీడు నుంచి ఒక అమ్మాయి, శ్రీకాకుళం నుంచి ఒక అబ్బాయి వచ్చాడు. ఆ అమ్మాయికి ఆల్ ఇండియా టెన్త్ ర్యాంక్ వచ్చింది, అబ్బాయికి all India five twenty seven వచ్చింది. ఆ పిల్లలు ఇప్పుడు ఆ అమ్మాయి సైంటిస్ట్ పొజిషన్లో ఉందండి బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్లో. కార్తీక్ అనే అబ్బాయి ఐఐటి ఢిల్లీలో చేశాడు. ఐఐటి ఢిల్లీలో చేసి ఇప్పుడు మీడియాటెక్లో ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్తోని చేస్తున్నాడండి. అందరూ ఏమనుకుంటారంటే బీటెక్తోనే అయిపోయింది అన్ని, ఇక బీటెక్ తర్వాత ఏం ఆపర్చునిటీస్ ఉండవు, బీటెక్లోనే జాబ్ వస్తుంది కదా, ఇంకా హైయర్ స్టడీస్ ఏముంది అని అనుకుంటారు. అలా కాదండి. గేట్ ద్వారా ఓన్లీ ఎంటెక్ చదువుకోవడం కాదండి. గేట్ ర్యాంక్ అనేది కరెక్ట్గా వస్తే ఇస్రోలో జాబ్ వస్తుంది, డిఆర్డిఓలో జాబ్ వస్తుంది, ఎన్పిసిఎల్లో జాబ్ వస్తుంది. మనకు సెంట్రల్ గవర్నమెంట్లో ఎన్నైతే ఆర్గనైజేషన్స్ ఉన్నాయో అన్నిట్లో జాబ్ రావడానికి ఏకైక ద్వారం గేట్ అండి. సో ఆ గేట్లో మంచి స్కోర్ కనుక తెచ్చుకుంటే మీకు రెండు ఆపర్చునిటీస్ ఉంటాయి. మీరు హయ్యర్ స్టడీస్ చదువుకోవాలంటే చదువుకోవచ్చు, లేదు మేము హయ్యర్ స్టడీస్ కాదు గవర్నమెంట్ సెక్టార్స్లో జాబ్ చేయాలనుకుంటే జాబ్ కూడా చేసుకోవచ్చు. నేను గేట్ కానీ ఐఈఎస్ కానీ గైడ్ చేస్తాను, కోచింగ్ చేస్తాను. జస్ట్ ఏంటి అంటే ఇక్కడికి వస్తే కోచింగ్ ఎవ్రీథింగ్ అంతా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. కేవలం మీరు తినడానికి ఉండడానికి సదుపాయాలు మీరు చూసుకుంటే సరిపోతుంది, మిగతాదంతా నేనే ఇస్తానండి.
మీ బ్యాక్గ్రౌండ్ ఎలా సాగింది? అంటే మీరు ఏమైనా జాబ్ చేశారా, అక్కడ రిజైన్ చేశారా?
సార్, నేను యాక్చువల్గా రెండు వేల ఒకటిలో నాకు బీటెక్ అయిపోయిందండి. బీటెక్ అయిపోయిన తర్వాత ఆరు సంవత్సరాలు జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజ్లో ఫ్యాకల్టీగా చేశాను. దాని తర్వాత రెండు వేల ఏడులో బిఎస్ఎన్ఎల్ జూనియర్ టెలికామ్ ఆఫీసర్గా నాకు జాబ్ వచ్చిందండి. నేను కర్ణాటకలో టూ ఇయర్స్ చేశాను. ఆ జాబ్ వదిలేసి వచ్చానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్లో మళ్ళీ ఒక four five years teacher, assistant professor, associate ప్రొఫెసర్గా పనిచేశాను. ఆ పనిచేసే తరుణంలోనే టూ థౌజండ్ థర్టీన్లో ఇంజనీరింగ్ సర్వీసెస్ యూపీఎస్సీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఇంజనీరింగ్ సర్వీసెస్ రాశానండి. అందులో నాకు all India one twenty seventh rank వచ్చింది. సో అసిస్టెంట్ డైరెక్టర్గా Indian telecommunication services department of టెలికమ్యూనికేషన్స్లో assistant డైరెక్టర్గా కోయంబత్తూరులో పోస్టింగ్ వచ్చిందండి. అక్కడ కూడా టూ ఇయర్స్ చేశాను నేను. టూ ఇయర్స్ చేసిన తర్వాత అమ్మకి బాగాలేకపోవడం, అమ్మ నాతో రాలేకపోవడం, సో ఇదంతా సెట్ అయితే లేదు అని చెప్పేసి నేను మళ్ళీ కరీంనగర్కి వచ్చానండి. ఈ కరీంనగర్కి వచ్చిన తర్వాత ఏం చేయాలి అనే తరుణంలో సో నాకు ముందు నుంచే ఈ ఆలోచన ఉంది. సో అందరు ఏమనుకుంటారంటే పెద్ద పెద్ద కాలేజీలో చదివితే పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తాయి కావచ్చు అనే దాంట్లోనే ఉంటారు తప్ప మనం బాగా చదివితే మంచి ఉద్యోగాలు వస్తాయి అనేది మాత్రం ఉండదు. సో ఉద్యోగాలు రావడానికి, మంచిగా చదవడానికి కావాల్సింది డబ్బులు కాదు, కేవలం సమయం మాత్రమే. అంటే ఏంటంటే చదువు కొందాం కాదు, చదువుకుందాం అనే నినాదంతో ఇక్కడ నేను ఈ స్టార్ట్ చేశానండి. సో ఇక్కడ టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేశానండి. ఇప్పటికీ సెవెన్ ఇయర్స్ అవుతుంది.
ఈ ఇప్పుడు మీ కోచింగ్ సెంటర్లో ఏ ప్రాంతాలకు చెందిన వాళ్ళు ఉన్నారు మెయిన్గా?
ఇప్పుడు నా దగ్గర ఉన్న యాభై మందిలో ఒక పది నుంచి పన్నెండు మంది తెలంగాణ విద్యార్థులు ఉంటారండి. మిగతా వాళ్ళు ముప్పై ఎనిమిది నుంచి నలభై మంది ఆంధ్ర దగ్గర నుంచి ఉంటారు. అంటే టెక్నికల్ సబ్జెక్ట్స్ ఇంగ్లీష్లో చెప్పాలి కదా అనేది ఒకటి ఉంటుంది. కాదండి, మన భాషలో మనకు అర్థమయ్యే విధంగా టెక్నికల్ సబ్జెక్టులు చెప్తే బాగా అర్థమవుతుంది. అంటే ఇంగ్లీష్కి, హిందీకి, మన టెక్నికల్ నాలెడ్జ్కి, మన గవర్నమెంట్ జాబ్లకి అసలు సంబంధం లేదు. మినిమం నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది.
ఓకే, అంటే ఇక్కడ కేవలం క్లాసెస్ ఇక్కడే చెప్తారా, ఆన్లైన్లో కూడా ఉందా?
క్లాసెస్ బీటెక్ అయిపోయిన వాళ్ళకి క్లాసెస్ ఇక్కడ జరుగుతాయండి. ఒకవేళ బీటెక్ చదువుతూనే GATE coaching, I E S coaching prepare అయ్యే వాళ్ళకి ఆన్లైన్ కోచింగ్ ఉంటుందండి. సో ఆన్లైన్లో daily two hours, morning six to eight కానీ ఈవినింగ్ సిక్స్ టు ఎయిట్ కానీ, లేదు అంటే ఆ క్లాసెస్ అన్నీ రికార్డెడ్లో కూడా ఉంటాయండి. బట్ ఆన్లైన్లో చదివే వాళ్ళకి మాత్రం సంవత్సరానికి ఆరు వందల పదిహేను రూపాయలు మాత్రం ఖర్చు అవుతుందండి.
మీ దగ్గర ఈ ఆఫ్లైన్ క్లాసెస్ కాకుండా ఆన్లైన్ క్లాసులో ఎంతమంది చదువుతున్నారు?
సో ఇప్పుడు ప్రస్తుతానికి ఆన్లైన్లో తొమ్మిది వందల నుంచి వెయ్యి మంది విద్యార్థులు ఉన్నారండి.
ప్రధానంగా ఐఈఎస్లో రాణించాలంటే వాళ్ళకు ఉండాల్సిందండి అంటే మ్యాథ్సా, ఇంగ్లీష్ ఏంటి?
ఐఈఎస్ కానీ గేట్ కానీ ఇందులో సక్సెస్ అవ్వాలి అని అంటే ఎస్పెషల్గా ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ముఖ్యంగా కావాల్సింది మ్యాథ్స్ అండి. Tenth class maths, intermediate maths, ఈ రెండు మ్యాథమెటిక్స్లు కనుక చాలా స్ట్రాంగ్గా ఉంటే ఇంజనీరింగ్లో గేట్ కానీ ఐఈఎస్ కానీ చాలా ఈజీగా క్రాక్ చేయొచ్చు.
కరీంనగర్ను ఎంచుకోవడానికి కారణం ఏంటి?
సో నేను చదివిన కాలేజ్ కరీంనగర్, అండ్ కరీంనగర్ చుట్టుపక్కల్లో చాలా వరకు విలేజెస్ ఉంటాయి. వరంగల్లో వాళ్ళ కోచింగ్ సెంటర్లు ఉన్నాయి, హైదరాబాద్లో కోచింగ్ సెంటర్లు ఉన్నాయి. మన కరీంనగర్ చుట్టుపక్కల్లో కోచింగ్ సెంటర్లు కొంచెం తక్కువ ఉన్నాయి. ఇక్కడ రూరల్ స్టూడెంట్స్ బాగా దొరుకుతారు అని అనుకొని నేను కరీంనగర్లో మొదలుపెట్టడం జరిగిందండి.
మీరు మొదలుపెట్టిన తర్వాత ఇక్కడ నుంచి ర్యాంకు పొందిన వాళ్ళు ఉన్నారా?
ప్రస్తుతానికి ఒక ఇరవై మంది విద్యార్థిని విద్యార్థులకు ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్స్ వచ్చినాయండి. నేను మొదట యూట్యూబ్లో నేను ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తాను అన్నప్పుడు ఇద్దరు స్టూడెంట్స్ వచ్చారు. ట్వంటీ ట్వంటీ టూలో నా దగ్గర ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వచ్చారు. అందులో all India best rank thirty six అండి. ఆ అమ్మాయికి ఫిఫ్టీ టూ ల్యాక్స్ ప్యాకేజ్తోని మొన్న ఐఐఎస్సి బెంగళూరు నుంచి వచ్చింది. తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్లో all India eighty seventh rank వచ్చిందండి. ఒకవేళ ఈ సంవత్సరం రాకపోతే మళ్ళీ సంవత్సరం కూర్చుంటారండి. జాబ్ వచ్చేంత వరకు ఇక్కడే ఉంటారండి. సో ప్రయత్నం మొదలుపెట్టినామా సక్సెస్ వచ్చేంత వరకు ఈడనే కూర్చొని చదువుతామండి.
కోచింగ్ అంటేనే లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలని అంటారు కదా, మరి ఇక్కడ ప్రాక్టికల్గా మీరు ఆఫ్లైన్ చెప్తున్నారు, వాళ్ళు ఏమన్నా ఖర్చు పెట్టాల్సి ఉంటుందా?
లేదండి, వాళ్ళు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏం లేదండి. ఎందుకు అనంటే క్లాసెస్ మొత్తం చెప్పేది నేనే, అండ్ మెటీరియల్ అది ఇది అంటారా మొత్తం గూగుల్, పీడిఎఫ్లు, యూట్యూబ్లే కాబట్టి ఒక వాట్సాప్ ఉంటే సరిపోతుందండి.
అయితే బీటెక్ తర్వాత అదే చివరి అవకాశం కాదు, ఆ తర్వాత కూడా ఉన్నత అవకాశాలు ఉంటాయి. అయితే తాను మాత్రం గ్రామీణ ప్రాంత యువకులకు ఉన్నత చదువులు కల్పించాలన్న ఉద్దేశంతోనే ఈ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేశానని చెప్పేసి అంటున్నారు. Cameraman Tirupati, Alimuddin, ETV news, Karimnagar.